సీఎం జగన్ తీరుపై పెనుకొండ మాజీ ఎమ్మెల్యే కూతురు సానె ఉమారాణి విమర్శించారు. పార్టీ కోసం కష్టపడిన వారిని గుర్తించడం లేదని పెనుకొండ వైసీపీ నాయకురాలు సానె ఉమారాణి సోషల్ మీడియా వేదికగా సీఎం వైఎస్ జగన్ను విమర్శించారు. ఈ మేరకు ఓ వీడియోను విడుదల చేశారు. వైసీపీ ఆవిర్భావం నుంచి ఎంతో కష్టపడ్డానని, జగన్ జైల్లో ఉన్నప్పుడు ఎంతో మందితో కలిసి దీక్షలు, నిరసనలు, ప్రదర్శనలు చేశానని ఆమె పేర్కొన్నారు. ధర్మవరం, అనంతపురంలో జరిగిన నిరసన దీక్షల్లో నేను పాల్గొన్నాను. కానీ తనలాంటి వారికి కాకుండా టీడీపీ నుంచి వచ్చిన వారికి పార్టీలో పెద్దపీట వేశారని విమర్శించారు. జగన్ కలిసేందుకు అవకాశం లేకపోవడంతో పార్టీ పరిస్థితి నాయకుల తీరు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా అని జగన్ను ఉద్దేశించి ఉమారాణి అన్నారు. సీఎం జగన్ తీరుపై పెనుకొండ మాజీ ఎమ్మెల్యే కూతురు సానె ఉమారాణి విమర్శించారు. పార్టీ కోసం కష్టపడిన వారిని గుర్తించడం లేదని పెనుకొండ వైసీపీ నాయకురాలు సానె ఉమారాణి సోషల్ మీడియా వేదికగా సీఎం వైఎస్ జగన్ను విమర్శించారు. ఈ మేరకు ఓ వీడియోను విడుదల చేశారు. వైసీపీ ఆవిర్భావం నుంచి ఎంతో కష్టపడ్డానని, జగన్ జైల్లో ఉన్నప్పుడు ఎంతో మందితో కలిసి దీక్షలు, నిరసనలు, ప్రదర్శనలు చేశానని ఆమె పేర్కొన్నారు. ధర్మవరం, అనంతపురంలో జరిగిన నిరసన దీక్షల్లో నేను పాల్గొన్నాను. కానీ తనలాంటి వారికి కాకుండా టీడీపీ నుంచి వచ్చిన వారికి పార్టీలో పెద్దపీట వేశారని విమర్శించారు. జగన్ కలిసేందుకు అవకాశం లేకపోవడంతో పార్టీ పరిస్థితి నాయకుల తీరు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా అని జగన్ను ఉద్దేశించి ఉమారాణి అన్నారు.
వాళ్ళకే బలైపోయినారు. కానీ మమ్మల్ని ఎందుకు గుర్తించడం లేదు నాకు అర్థం కావట్లేదన్న. కానీ అన్న జగనన్న, మీరు ఆ రోజు తిరుగమ్మ ఉమ్మమ్మ అంటే నేను తిరిగానన్న. తిరిగి ఇంతవరకు పార్టీ 14 ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నా, చేస్తూనే ఉన్నాము. మా సొంత డబ్బులతోనే తిరుగుతున్నామన్న. ఎవరేం ఒక పైసా ఇచ్చింది లేదన్న, మా డబ్బులతోనే మేము తిరిగామన్న. కానీ ఒకరు వచ్చి మీరు చెప్పినట్టు చేస్తున్నారు ఉమక్క, మీకు అది చేస్తాం ఇది చేస్తామని మాటలు చెప్పి వెళ్ళిపోయారన్న. ఇంకొకరు చెప్పిరే అది చేస్తాం ఇది చేస్తామని చెప్పిన ఆడ వర్గాలు పెట్టుకొని మమ్మల్ని బలి చేస్తున్నారన్న. పార్టీలో మీరు అపాయింట్మెంట్ ఇస్తేనా ప్రతి ఒక్కటి మీకు అర్థమవుతాయన్నా. మీరు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదన్నా. పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరూ చాలామంది సఫర్ అవుతున్నారు. జైలు పాలైన వాళ్ళు ఉన్నారు, స్టేషన్ చుట్టూ తిరిగే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని గుర్తించండి అన్న. పార్టీలు చాలామంది కష్టపడినా ముందున్నంత లేదన్నా. ఇప్పుడు కార్యకర్తలు కానీ అంత బలైపోతున్నారన్న. చాలామంది నాయకులు స్పందించట్లేదన్నా. మేం చేస్తేనే ఎలక్షన్ల ముందు మాత్రం మాకు చేయాలి అది ఇది అని చెప్పిన వాళ్ళే కానీ మేమంతా చేసుకుంటూ పోయినాము. కానీ మమ్మల్ని గుర్తించింది అయితే ఎవ్వరు లేరన్నా. మాకైతే చాలా బాధగా ఉందన్న. మీ అపాయింట్మెంట్ కోసము పార్టీ మీరు సీఎం అయినప్పటి నుంచి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క నాయకుడిని అడుగుతాను, జగనన్న అపాయింట్మెంట్ కావాలా మాకు, జగనన్న అపాయింట్మెంట్ కావాలా అని. లేదని ఎవ్వరు ఇవ్వలేదు. అదిగో ఇదిగో ఇదిగో అదిగో అనే చెప్తున్నా కానీ మాకైతే ఎవరు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇంకోటి నాకు ఏఎన్ఆర్ గారికి చాలా ఫోన్ చేశాను చాలాసార్లు. 10 డేస్ అయితేనే ఇస్తామమ్మా, 10 డేస్ అయితేనే ఇస్తామమ్మా అని. ఇప్పుడైతే వాళ్ళు ఫోన్ ఎత్తట్లేదునా. కొంతమంది నాయకులు పని జరుపుకొని మాతో అన్నీ చేసుకుంటున్నారు. మీ దృష్టి వరకు రాకపోవచ్చునా. మేము ఒక్కరే కాదు, మీకుండే చాలామంది ఉన్నారు. మేము మమ్మల్ని మాత్రం లేడీస్ని ఇంత ఇబ్బంది పెట్టడం బాగాలేదన్నా. మీ వరకు మీ దృష్టి వరకు వచ్చిందని నేను అనుకోవట్లేదు. ఈ మధ్యలో లీడర్లే చేస్తున్నారని అర్థమైపోతుంది అన్న. నా దయచేసిన మీరు పార్టీకి కష్టపడిన వాళ్ళకు ఫలితం లభించండి. నా టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకు వెంటనే వాళ్ళకు పగ్గాలు పెట్టేసి వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారన్న. అట్లాంటి పరిస్థితి అయితే మీరు తీసుకురావద్దండి అన్న. దయచేసి నా మీకైతే ఒకటి కోరుకుంటున్నానన్న. మన పార్టీ ముందున్నట్టు లేదన్న, పరిస్థితి వేరేలాగుంది. మీరు ఎందుకు ఆలోచించట్లేదో తెలియదన్న. అనంతరం ఉమ్మడి అనంతపురం జిల్లా కరువు జిల్లా అన్న. 20 ఎకరాలు చేయండి అన్న. వాళ్ళు చాలా మంది రైతులు చాలా సఫర్ అవుతున్నారు. స్టోర్ కార్డులు పీకేసి, రేషన్లు పీకేసి, పెన్షన్లు పీకేసినారు. వాళ్ళంతా చాలా సఫర్ అవుతున్నారన్న. మాకు పెన్షన్ రాలేదమ్మయ్యా, వాళ్ళు ఆడో ఉన్నారు, మాకు పెన్షన్. నా రిక్వెస్ట్గా మీకు చెప్తున్నానన్న. మీ దృష్టి వరకు మమ్మల్ని కల్పించేది లేదు, మాట్లాడించేది లేదు. మీకు చెప్పుకోలేక నేను వీడియో చేయాల్సి వస్తుంది అన్న. మీరు గుర్తించండి అన్న, కష్టపడిన వాళ్ళు గుర్తించండి అన్న.